రేపు మొదటి మార్గశిర మంగళవారం లక్ష్మీదేవి పటం ముందు ఈ మూటను పెడితే లక్ష్మీదేవి మీ ఇంటిలో సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. మీ ఇంటిలో ధనానికి లోటు అనేది ఉండదు. మార్గశిర మంగళవారం రోజు ఈ మూటను లక్ష్మీదేవి పటం ముందు పెడితే మీ ఇల్లు ధనధాన్యాలతో నిండిపోతుంది. మనలో చాలామంది ఇంటిలో ధనం నిలవడం లేదని, దాచిపెట్టిన డబ్బు కూడా ఏదో ఒకదానికి ఖర్చయిపోతూ ఉంటుందని బాధపడిపోతూ ఉంటారు. ఎంత జీతం వచ్చినా ఇంటిలోని వారు ఎంతమంది కష్టపడ్డా డబ్బులు పొదుపు చేయలేకపోతున్నాము అని బాధపడిపోతూ ఉంటారు. అలా డబ్బు వచ్చి ఇలా ఖర్చయిపోతూ ఉందని, అప్పులు చేయవలసి వస్తుందని ఇలా చాలా రకాల ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. మీరు సంపాదించే సంపాదన రెట్టింపు వలన మీ ఇంట్లో డబ్బు నిలవ ఉండాలన్నా మీ మూటను రేపు మార్గశిర మంగళవారం లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఇలా ఈ మూటను పెట్టడం వల్ల మీ అనవసర ఖర్చులు తగ్గుతాయి. మీకు ఉన్న అప్పులన్నీ కూడా తీర్చేస్తారు. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. మనం డబ్బును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం. ఇంటిలో డబ్బు నిలవడం లేదంటే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం లేదని అర్థం. లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై లేకపోవడానికి, మీ ఇంటిలో సరిగా డబ్బు నిలవకపోవడానికి మీరే ప్రధాన కారణం. ఇంటిలో ఎవరికో ఒకరికి డబ్బు నిలువ విలువ తెలిసి ఉండాలి. భార్యాభర్తలిద్దరూ ఖర్చులను నియంత్రించుకోవాలి. ఎవరి సంపాదన వారిది, మా ఖర్చులు నాకు ఉంటాయి అనుకుంటే మాత్రం మీ ఇంటిలో ఎప్పటికీ డబ్బు నిలవదు. ఒకరి సంపాదన పక్కకు పెట్టి ఒకరి సంపాదనను ఖర్చు చేస్తే ఖచ్చితంగా ఇంటిలో డబ్బు నిలుస్తుంది. డబ్బు ఉంటేనే బంధాలు నిలబడుతూ ఉంటాయి. ఈ కాలంలో డబ్బు వెనుకే ప్రపంచం పరిగెడుతూ ఉంది. డబ్బు మనల్ని వెతుక్కుంటూ రావాలంటే లక్ష్మీదేవి కృపా కటాక్షాలు మనపై ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం మన కుటుంబంపై ఉండాలంటే ఆ తల్లిని పూజిస్తే సరిపోదు. ఆ తల్లి మన ఇంటిలో స్థిరంగా ఉండడానికి మనం కొన్ని పనులను కూడా చేయాలి. సాధారణంగా మన ఇంటిలో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోవడానికి మనమే కారణం అవుతూ ఉంటాము. అసలు లక్ష్మీదేవి మన ఇంటిలో ఎందుకు ఉండడం లేదు, వచ్చిన సంపాదన ఎందుకని ఖర్చయిపోతుంది అనే డౌట్ మీకు వచ్చే ఉంటుంది. మీ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే ఈ కథను పూర్తిగా వినండి. ఈ కథ వింటే మీ ఇంటిలో లక్ష్మీదేవి ఉండడానికి ఉండకపోవడానికి కారణం ఏమిటో తెలుస్తుంది. అలాగే మీ ఇల్లు ధనధాన్యాలతో తులతూగాలంటే రేపు మార్గశిర మంగళవారం లక్ష్మీదేవి పటం ముందు ఏం పెట్టాలో కూడా తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, ముందైతే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మనమందరం లక్ష్మీదేవి మన ఇంట్లోనే నిత్యం ఉండాలని కోరుకుంటూ ఉంటాము. మనలాగే పూర్వం ఒక వ్యాపారి కూడా లక్ష్మీదేవి తన ఇంట్లోనే ఉండాలి అని కోరుకున్నాడు. ఖచ్చితంగా పూర్వం వ్యాపారి ఉండేవాడు చాలా ధనవంతుడు, గుణవంతుడు, పది మందికి సాయం చేయాలని మంచి బుద్ధి కలిగి ఉన్నవాడు. అతనికి నలుగురు కొడుకులు ఉన్నారు. కొడుకులకు పెళ్లి చేశాడు ఆ వ్యాపారి. తన భార్యతో, తన కొడుకు కోడళ్లతో కలిసి ఒకే ఇంటిలో నివసిస్తూ ఉన్నారు. ఆ వ్యాపారి తన జీవితాన్ని సుఖంగా గడుపుతూ ఉన్నాడు. అంతేకాదు, ఆ వ్యాపారి లక్ష్మీదేవిని పరమ భక్తుడు. ప్రతి స్త్రీని లక్ష్మీదేవిగా భావించి గౌరవించేవాడు. ఆ వ్యాపారికి ఊరిలో మంచి పేరు కూడా ఉంది. ప్రతిరోజు లక్ష్మీదేవిని చక్కగా పూజించి తర్వాత వ్యాపార పనుల కోసం ఇంటి నుండి బయలుదేరేవాడు. మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చి లక్ష్మీదేవిని పూజించి కుటుంబ సభ్యులతో కొంచెం సమయం గడిపేవాడు. అయితే కొన్ని రోజుల తర్వాత ఇంటి వాతావరణం మారింది. అందరూ ఒకే ఇంటిలో ఉండటం వలన ఇంట్లో చిన్న చిన్న గొడవలు మొదలయ్యాయి. ప్రతిరోజు ఏదో ఒక గొడవ అవ్వడం, వ్యాపారి భార్య తనకు ఆ గొడవ గురించి చెప్పి బాధపడడం జరిగింది. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఇంటిలో మనశ్శాంతి కరువవుతూ వచ్చింది. ఇదివరకు ఇంట్లో మగవారు లేనప్పుడు గొడవలు జరిగితే ఇప్పుడు మగవాళ్ళు ఉన్నా గొడవలు జరగడం ప్రారంభం అయ్యాయి. వ్యాపారి ఇదివరకులాగా ఆనందంగా ప్రశాంతంగా లక్ష్మీదేవిని పూజ చేయలేకపోయాడు. అయితే ఒకరోజు వ్యాపారి నిద్రిస్తున్న సమయంలో లక్ష్మీదేవి ఆయనకు కలలో కనిపించింది. కలలో లక్ష్మీదేవి కనబడగానే ఆ వ్యాపారి లక్ష్మీదేవిని అనేక శ్లోకాలతో స్తుతించాడు. లక్ష్మీదేవి వ్యాపారితో ఇలా అంటుంది, నాయనా, నేను నీ భక్తికి ఎంతో ప్రసన్నత చెందాను. ఇక నేను మీ ఇంటి నుండి బయటకు వెళ్ళవలసిన సమయం వచ్చింది. ఇక నేను మీ ఇంట్లో ఉండలేను అంటుంది. ఆ మాటలు విని వ్యాపారి చాలా బాధపడుతూ ఉన్నాడు. తల్లి, నా వల్ల ఏదైనా తప్పు జరిగిందా? ఎందుకని మీరు ఇప్పుడు నా ఇల్లు వదిలి వెళ్ళిపోతాను అంటున్నారు? తల్లి, మీకు తెలుసు కదా, మీరు నా ఇంటిలో ఉండడం వల్లనే నన్ను పది మంది గుర్తించి గౌరవిస్తూ ఉన్నారు. మీ అనుగ్రహం నాపై ఉండటం వల్లనే కదా నేను సిరి సంపదలకు లోటు లేకుండా జీవిస్తున్నాను, నలుగురికి సహాయం చేస్తూ ఉన్నాను. తల్లి, ఇప్పుడు నువ్వు నన్ను నా ఇంటిని వదిలి వెళ్ళిపోతే నేను చాలా పేదరికం అనుభవిస్తాను. అప్పుడు నేను ఎవరికి సహాయం ఎప్పుడూ చివరికి చేయలేను. ఇంకా నా పరువు ప్రతిష్టలు కూడా దెబ్బతింటాయి. తల్లి, దయచేసి నువ్వు నా ఇంటిని వదిలి వెళ్ళిపోవద్దు. నేను నీకు ఏం లోటు చేశాను చెప్పు అని వ్యాపారి పరివిధాలుగా ప్రాధేయపడతాడు.
లక్ష్మీదేవి వ్యాపారి వైపు చిరునవ్వు నవ్వుతూ చూసింది. చూడు నాయనా, నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి నీ ఇంట్లోనే ఉంటున్నాను. నేను చంచలమైన దానిని, ఇలా నేను ఒక చోటన ఉండలేను అని అంటుంది. దానికి వ్యాపారి, తల్లి నువ్వు నా ఇంటిలో ఉంటే నేను గుడికి వెళ్ళి అక్కడ పేదవారికి సహాయం చేస్తాను కదా, కాబట్టి నువ్వు నా దగ్గరే ఉండు అని అంటాడు. అప్పుడు లక్ష్మీదేవి, నీ దగ్గర ఉంటేనే నువ్వు దాన ధర్మాలు చేస్తావు, నేను నీ వద్ద లేకపోతే దాన ధర్మాలు ఎందుకు చేయలేవు? చూడు నాయనా, నువ్వు నన్ను ఎంత బతిమిలాడినా నేను నీ ఇల్లు వదిలి వెళ్ళటం ఖాయం. కాకపోతే నువ్వు నా పరమ భక్తుడివి కాబట్టి నేను నీకు ఒక వరం ఇస్తున్నాను. నీకేం కావాలో చెప్పు నాయనా అని అంటుంది లక్ష్మీదేవి. అందుకు వ్యాపారి, నాకు ఏం వరం వద్దు, నువ్వు మా ఇంటిలో ఉంటే చాలు అంటాడు. దానికి లక్ష్మీదేవి, అలా కాదు, నేను నీ ఇంట్లో ఉంటే ఎలా ధనవంతుడివి అయ్యావో అలాగే నేను ఇతరుల ఇంటికి వెళ్తే వారు కూడా ధనవంతులు అవుతారు. ఈ ప్రపంచంలో నీలాగా చాలామంది నన్ను పూజిస్తూ ఉన్నారు నాయనా, మరి నేను నీ దగ్గరే ఉంటే వారి అందరి దృష్టిలో నా విలువ తగ్గుతుంది కదా, కాబట్టి నేను ఇక మీ ఇంటి నుండి వెళ్తాను. ఇక ఆలస్యం చేయకుండా నీకు ఏం వరం కావాలో చెప్పు అంటుంది. అప్పుడు ఆ వ్యాపారి చాలా బాధపడతాడు. తల్లి, నా మనసు ఇప్పుడు ఏం బాగోలేదు. తల్లి, నువ్వు ఏమీ అనుకోకుండా రేపు మళ్ళీ రా, ఈలోపు నేను మా ఇంటిలో వారికి ఏం కావాలో కనుక్కొని చెప్తాను అంటాడు. దానికి లక్ష్మీదేవి, చూడు నాయనా, నేను కేవలం నీకు ఒక్కటంటే ఒక్కటే వరం ఇస్తున్నాను, జాగ్రత్తగా ఆలోచించి చెప్పు, నేను రేపు వస్తాను అని చెప్పి లక్ష్మీదేవి మాయమవుతుంది. వ్యాపారి గట్టిగా, తల్లి నన్ను వదిలి వెళ్ళకు అని అరుస్తూ నిద్రలేస్తాడు. వ్యాపారి కంటి నిండా నీరు ఉన్నాయి. తన పక్కన తన భార్య కంగారు పడుతూ, ఏమయ్యింది, ఎందుకని మీరు ఇంతగా కంగారు పడుతున్నారు అని అడిగింది వ్యాపారి భార్య. వ్యాపారికి కొన్ని నీళ్లు వచ్చాయి. వ్యాపారి మళ్ళీ నిద్రలోకి వెళ్తాడు. ఇక మరుసటి రోజు ఉదయం వ్యాపారి తన భార్యతో రాత్రి కలలో జరిగిందంతా కూడా చెప్తాడు. వ్యాపారి భార్యకు లక్ష్మీదేవి కలలో కనిపించినందుకు ఆనందపడాలో, త్వరలో లక్ష్మీదేవి ఇల్లు వదిలి వెళ్ళిపోతుందని బాధపడాలో అర్థం కాలేదు. వ్యాపారి భార్యతో, ఇప్పుడు నేను ఆ తల్లిని ఏం వరం కోరుకోను అని అడిగాడు. అందుకు ఆ వ్యాపారి భార్య, మీరు ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటాను, నాకంటూ ఎలాంటి కోరికలు లేవు. మీరు ఒక పని చేయండి, మీరు మన నలుగురు కోడళ్ళ దగ్గరకు వెళ్ళి మీకు లక్ష్మీదేవి కలలో కనిపిస్తే ఏం వరం కావాలని కోరుకుంటారు అని అడగండి. అందులో ఎవరి సమాధానం మీకు మంచిగా అనిపిస్తే అదే సమాధానాన్ని లక్ష్మీదేవికి చెప్పండి అని సలహా ఇస్తుంది.
వ్యాపారి ముందు ముందుగా మొదటి కోడలి దగ్గరకు వెళ్ళి లక్ష్మీదేవి నీకు కలలో కనిపిస్తే ఏం వరం కోరుకుంటావు అని అడుగుతాడు. దానికి ఆమె, మామయ్య గారు, నేను ఒకవేళ లక్ష్మీదేవి నాకు కనిపిస్తే నేను ఆమెను చాలా వరాలు అడుగుతాను అంటుంది. అలా కాదు, ఏదైనా ఒకటే వరం కోరుకోవాలి అంటాడు. దానికి కోడలు కొంచెం సేపు ఆలోచించి, మామయ్య గారు, నాకు బంగారము వజ్రాలు కావాలని కోరుకుంటాను. తరతరాలకు సరిపడా బంగారము వజ్రాలు ప్రసాదించమని కోరుకుంటాను అని చెప్తుంది. తర్వాత వ్యాపారి రెండవ కోడలు దగ్గరకు వెళ్ళి పెద్ద కోడల్ని అడిగిన విధంగా అడిగితే ఆమె నాకు పెద్ద పెద్ద భవనాలు, వ్యాపారం చేసుకోవడానికి పెద్ద పెద్ద భవనాలు కావాలని అడుగుతారు. వ్యాపారాలు మంచి లాభాల బాటలో నడుస్తాయి కాబట్టి ఇక మనకు ఎలాంటి లోటు ఉండదు అని అంటుంది. తర్వాత ఇక మూడవ కోడల్ని అదే ప్రశ్న అడిగితే, మావయ్య గారు, నేనైతే మన ఊరిలో ఉన్న పంట పొలాలన్నీ కూడా నా సొంతం అవ్వాలని కోరుకుంటాను. మన ఊరిలోని పంట పొలాలు చాలా లాభాలు తెచ్చిపెడతాయి. దాంతో మనకు తరతరాలకు తిన్న తరగని సంపదలు వస్తాయి అంటుంది. ఇక చివరిగా నాలుగవ కోడలు దగ్గరకు వెళ్ళి అడిగితే ఆమె, మామయ్య గారు, నేను లక్ష్మీదేవి నాకు కనిపిస్తే ఒకే ఒక కోరికను కోరుతాను. మన కుటుంబంలో ఎటువంటి గొడవలు జరగకుండా పిల్లా పాపలతో ఆనందంగా ఉండాలని, మనం ఒకవేళ పేదరికం అనుభవించాల్సి వచ్చినా మన మధ్య ఉన్న ప్రేమ ఆప్యాయతలు తగ్గకూడదు అని లక్ష్మీదేవిని కోరుకుంటాను అని చెప్పింది. వ్యాపారి తన భార్య దగ్గరకు వెళ్ళి నలుగురు కోడళ్ళు చెప్పినవి చెప్తాడు. వ్యాపారి భార్య మొదటి కోడలు అడిగినట్లు బంగారము వజ్రాలు అడిగితే ఎవరైనా సరే గజ దొంగ వచ్చి ఆ సంపదను కాజేస్తాడు. ఇక రెండవ కోడలు చెప్పినట్లుగా వ్యాపార భవనాలు అడిగితే వ్యాపారాలు కొన్నిసార్లు నష్టాలు వస్తాయి, కొన్నిసార్లు లాభాలు కలుగుతాయి. దీంతో గొడవలు జరిగే అవకాశం కూడా ఉంది. మూడవ కోడలు చెప్పినట్లుగా పంటలు అడిగితే అకాల వర్షం వల్ల పంట నష్టం కలగవచ్చు. మనం చాలా పేదరికం అనుభవిస్తాము. ఈ ముగ్గురు కోడళ్ళు చెప్పిన మాటల ప్రకారం చూస్తే ఎప్పటికైనా ప్రమాదమే. ఏదో ఒక రోజు పేదరికాన్ని అనుభవిస్తాం. వాటితో పాటు ఆస్తి గొడవలు పెరిగి ఒకరిపై ఒకరికి ప్రేమలు తగ్గుతాయి. అందుకే నాలుగవ కోడలు ఆస్తులు ఏమీ కాకుండా మన మధ్య ప్రేమ ఆప్యాయతలు ఉండాలని కోరుకుంటుంది. మీరు నాలుగవ కోడలు చెప్పిన మాటను విని లక్ష్మీదేవికి వరంగా కోరుకోండి, అంతా మంచే జరుగుతుంది అని అంటుంది. ఇక అదే రోజు రాత్రి వ్యాపారి నిద్రిస్తున్నప్పుడు లక్ష్మీదేవి మళ్ళీ కలలో కనిపిస్తుంది. వ్యాపారి ఆ తల్లికి నమస్కరించి, తల్లి నాకు ఎలాంటి ఆస్తిపాస్తులు వద్దు, నేను పేదరికం అనుభవించినా పర్వాలేదు, కానీ మా కుటుంబంలో సంతోషాలు మాత్రం ఎప్పటికీ ఒకేలాగా ఉండేలాగా చూడు అని కోరుకుంటాడు. లక్ష్మీదేవి, చూడు నాయనా, నువ్వు చాలా చిన్న కోరిక అడుగుతున్నావు, ఇంకేదైనా వరం కోరుకో అని అంటుంది. మీరు నన్ను ఎన్నిసార్లు అడిగినా అదే నా కోరిక తల్లి. నా పిల్లలు, నా కోడళ్ళు, నా కొడుకులు, నా వంశము వారందరూ కూడా ఎప్పటికీ ఒకరిపై ఒకరు ప్రేమను కలిగి ఉండాలి. వారు ఎంతటి కష్టాన్ని ఎదుర్కొంటున్నా సరే ఒకరికి ఒకరు తోడుగా ఉండాలి అంటాడు. లక్ష్మీదేవి, సరే నువ్వు కోరుకున్నట్లుగానే జరుగుతుంది, నేను కూడా ఇక మీ ఇంట్లోనే ఉంటాను అంటుంది. అందుకు ఆశ్చర్యపోయిన వ్యాపారి, అదేంటి తల్లి, నువ్వు వెళ్ళిపోతాను అన్నందుకు కదా నాకు వరం ఇచ్చావు, ఇప్పుడు మళ్ళీ ఏమైంది అని అడుగుతాడు. అందుకు లక్ష్మీదేవి, చూడు నాయనా, గత కొన్ని రోజులుగా మీ ఇంటిలో శాంతి కరువు అయిపోయింది, గొడవలు పెరిగాయి. ఎప్పుడైతే గొడవలు జరుగుతాయో, ఏ ఇంట్లో అయితే శాంతి ఉండదో నేను ఆ ఇంటిలో ఉండలేను. ఇక నుండి మీ ఇంటిలో ఎటువంటి గొడవలు జరగవు, ఆనందంగా మీ జీవితాన్ని గడుపుతారు అని అంటుంది. వ్యాపారి, తల్లి నేను ఏదైనా పొరపాటు చేస్తే నన్ను రక్షించు, నన్ను క్షమించు అంటాడు. అందుకు లక్ష్మీదేవి, నాయన నేను చెప్పే మాటలు చాలా శ్రద్ధగా విని అలాగే నేను చెప్పిన విషయాలను అందరికీ తెలియజేయి. కేవలం పూజలు చేస్తేనే నేను ప్రసన్నం అవ్వను, నేను ప్రశాంతంగా ఉన్న వాతావరణంలోనే ఉంటాను. ఏ ఇంట్లో అయితే నన్ను నిత్యము పూజిస్తారో వారి ఇంట్లో నేను ఉంటాను. కానీ అదే ఇంటిలో గొడవలు జరిగితే నేను ఉండలేను. ఇంటిలో ఎక్కువగా మాంసం తిన్నా, మద్యం తాగినా నేను ఆ ఇంటిలో ఉండను. నేను ఎక్కడ ఉంటానో ఎక్కడ ఉండనో చాలా సందర్భాలలో చెప్పాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నన్ను ఇష్టంగా భక్తి భావనలతో పూజించండి. ఏదో ఆశించి పూజించి నన్ను నొప్పించకండి అని వ్యాపారితో చెప్పి లక్ష్మీదేవి మాయమయ్యింది. వ్యాపారి ఆనందంగా తన భార్యతో, కొడుకు కోడళ్లతో జీవితాన్ని గడిపాడు. కాబట్టి మనమందరము కూడా లక్ష్మీదేవికి నచ్చినట్లుగా ఉందాము. ఆ తల్లి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవిద్దాము. ఇక వీడియోలోకి వస్తే, రేపు మార్గశిర మంగళవారం ఆడవారు తలకు స్నానం చేశాక మంచి బట్టలు వేసుకుని లక్ష్మీదేవి పటాన్ని పూజకు సిద్ధం చేసుకోండి. ఈ మార్గశిర మంగళవారాలు లక్ష్మీదేవిని గులాబీ పువ్వులతో పూజిస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అమ్మవారి పటాన్ని చక్కగా అలంకరించుకున్న తర్వాత ఒక పసుపు లేదా ఎరుపు రంగు క్లాత్ను తీసుకోండి.
ఆ క్లాత్కు నాలుగు వైపులా బొట్లు పెట్టండి. ఇప్పుడు ఆ క్లాత్ మధ్యలో కొంచెం గల్లులుప్పును కూడా వేయండి. ముందు గల్లులుప్పు కూడా మీ చేతిలోకి తీసుకొని మీ ఇంటిలో ఉన్న సమస్యలు చెప్పుకోండి. కుటుంబ సమస్యలు, ఆస్తి సమస్యలు, డబ్బు, ఆరోగ్య సమస్యలు ఇలా ఏవి ఉంటే అవి చెప్పుకోండి. ఇప్పుడు రెండు యాలకులను మీ చేత్తో పట్టుకొని, తల్లి మేము తెలిసి తెలియక చేసిన తప్పులను క్షమించు, మా ఇంటిని వదిలి వెళ్ళకు, మా ఇంటిలో డబ్బు ఆనందము ఉండేలాగా చూడు అని చెప్పుకొని ఆ యాలకులను కూడా ఆ క్లాత్లో వేయండి. లక్ష్మీదేవితో పాటు ఆ క్లాత్ని కూడా పూజించండి. అంతే. లక్ష్మీదేవికి పువ్వులు సమర్పిస్తే ఆ క్లాత్లో ఒక పువ్వును పెట్టండి. లక్ష్మీదేవి పటానికి అక్షింతలతో పూజ చేస్తే కొన్ని అక్షింతలను ఆ క్లాత్లో వేయాలి. దీపము, ధూపము, హారతి చూపించాలి. ఇప్పుడు ఆ క్లాత్ను మూట కట్టి మీ చేతులతో పట్టుకొని మీ సంకల్పం మరొకసారి చెప్పుకోండి. ఆ మూటను లక్ష్మీదేవి పటం దగ్గర పెట్టి ఉంచాలి. ఉప్పు మరియు యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. వీటిని మూట కట్టి పూజా గదిలో ఉంచటం వల్ల లక్ష్మీదేవి చాలా త్వరగా మీ పూజలకు ఆకర్షితురాలు అవుతుంది. ఈ మూటను నెల రోజుల వరకు పూజా గదిలో ఉంచవచ్చు. ప్రతిరోజు లక్ష్మీదేవికి ఆ మూటకు పూజ చేయాలి. లేదా కనీసం ఈ మార్గశిర మంగళవారాలైనా సరే ఆ మూటకు ప్రత్యేకంగా పూజ చేయండి. ఈ మూటకు పూజ చేయటం వల్ల వాటిల్లో ఉన్న ఉప్పుకు యాలకులకు బలం పెరుగుతుంది. ఇది మీ ఇంటిలో ధనం నిలవడానికి సహాయం చేస్తాయి. మీకు మరియు మీ ఇంటికి డబ్బును ఆకర్షించేలాగా ఈ వస్తువులు చేస్తాయి. మీ సంపాదన పెరగటంతో పాటు మీరు అనుకున్నట్లుగా డబ్బును పోగు చేస్తారు. నెల రోజుల తర్వాత ఆ మూటను తీసి పారే నీటిలో పడేయాలి. చెత్త వేసే ప్రదేశంలో అసలు వేయకూడదు. పారే నీటిలోనే వేయాలి. ఉప్పు యాలకులు పాడవవు కాబట్టి వీటిని ఎన్ని రోజులైనా సరే పూజా గదిలో ఉంచవచ్చు. మీరు బయట ప్రాంతాలకు ఎక్కడికైనా సరే వెళ్ళినప్పుడు అక్కడ సరస్సులు, చెరువులు, కాలువలు ఏవైనా ఉంటే అక్కడైనా సరే ఈ మూటను పడేయవచ్చు. ఇలా ఈ మూటను పాడేసి నమస్కారం చేసుకోండి. పారే నీటిలోనే పడవేయాలి. మీకు దగ్గరలో ఎక్కడ పారే నీరు లేకపోతే మీరు ఎక్కడికైనా ప్రయాణం అయ్యే చోట నీరు ఉంటే అక్కడ ఈ మూటను పడేయండి. ఇలా చేయటం వల్ల మంచి జరుగుతుంది. మీ ఇంటిలో డబ్బు నిలుస్తుంది. మీ ఇంటిపై ఉన్న ఏడుపులు తొలగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంటిలో స్థిరంగా ఉంటుంది. మీ ఇల్లు సిరి సంపదలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతుంది. ఉప్పు యాలకులు మన ఇంటిలోని ఉంటాయి కాబట్టి వాటితో ఈ పరిహారం చేస్తే వందకు వంద శాతం ఫలితం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు మార్గశిర మంగళవారం లక్ష్మీదేవి పటం ముందు ఈ మూటను పెట్టి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా అభివృద్ధి చెంది ఆనందంగా జీవించండి.